ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారు మనకేం చెప్తున్నారు అంటే, ఈ కార్తీక మాసంలో గనక ఈ చిన్న పరిహారాన్ని మనము చేయగలిగితే తప్పకుండా మన జీవితంలో ఉన్న సకల కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా పోయి మంచి జీవితము అనేది మనకి దొరుకుతుంది. ఈ కార్తీక మాసంలో ఈ విధంగా శివునికి చేస్తే తప్పకుండా మన యొక్క కోరిక కూడా నెరవేరుతుందని బాబావారు అయితే చెప్తున్నారండి. మరి బాబావారు ఏం చెప్తున్నారో విందామా అండి. ఈ కార్తీక మాసము అయిపోయేలోపు ఈ ఒక్క పరిహారము చేయండి, తప్పకుండా మీరు మంచి స్థితికి వెళతారు, మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. శివునికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివకేశవులను పూజిస్తే సకల సౌఖ్యాలు పొందడంతో పాటు కైలాస ప్రాప్తి కూడా వరిస్తుందని నమ్మకం. అయితే మరికొద్ది రోజుల్లోనే పవిత్రమైన ఈ కార్తీక మాసం ముగిసిపోతుంది. అందులోన రేపు కార్తీక 4వ సోమవారం. కార్తీక మాసంలో చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితంగా ఫలితము అనేది లభిస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని పరిహారాలను మనం పాటిద్దాము. ఖచ్చితంగా మనకి 100% రిజల్ట్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మన జీవితంలో భోగభాగ్యాలను కూడా పొందవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రావి చెట్టును మనము పవిత్రంగా భావిస్తారు. రావి చెట్టులో సకల దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సకల దేవతల ఆశీర్వాదాన్ని కూడా మనము పొందవచ్చు. అలాగే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటికున్న పేదరికము అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఐశ్వర్యము అనేది సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసము నెల రోజుల పాటు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి సమేతంగా శివాలయంలో ఉంటాడట. కాబట్టి కార్తీక మాసంలో శివాలయంకి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య సంపూర్ణ అనుగ్రహము అనేది మనకి లభిస్తుంది. శివాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసి తర్వాత నందీశ్వరుడికి నమస్కారం చేసి శివుడిని మనము దర్శనం చేసుకోవాలి. శివుడిని దర్శించుకొని బయటకు వచ్చాక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ధ్వజస్తంభానికి నమస్కారం చేయకూడదు. ఇలా చేస్తే శివుడిని దర్శించుకున్న పుణ్య ఫలితము అనేది మనకి లభించదు. అలాగే శివాలయము గోపురంలో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ మీ మనసులో ఒక కోరిక కోరుకొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు.
నవంబర్ 25వ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల కంటే చివరి కార్తీక సోమవారానికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. కాబట్టి శివునికి ప్రీతికరమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళి 365 ఒత్తుల దీపం వెలిగించాలి. అలాగే నదుల్లో దీపాలు వదిలితే మీ కుటుంబానికి సిరి సంపదలు కూడా సిద్ధిస్తాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలి అంటే ఈ చివరి కార్తీక సోమవారం రోజున ఇంట్లో పూజ చేసి ఉపవాసము ఉంటే మీ మనసులో ఉన్న కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి. ఉసిరిని మనము లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో ఉసిరి దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఉసిరి దీపం పెట్టేటప్పుడు నెలపైన ఉసిరికాయను పెట్టకూడదు. ఒక తమలపాకు వేసి దానిపైన పసుపు కుంకుమలు వేసి దానిపైన మాత్రమే ఉసిరి దీపము అనేది వెలిగించాలి. కార్తీక మాసంలో ఉసిరి దీపము వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అఖండ ధనయోగము అనేది సిద్ధిస్తుందట. ఓం నమశివాయ అనే మంత్రానికి ఎంతో గొప్ప శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమశివాయ అనే మంత్రాన్ని గనక 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శివుని యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో శ్రీ యంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు ధనవంతులు అయ్యేటటువంటి అవకాశము అనేది మీకు కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ సంపద అనేది పెరుగుతుంది. అలాగే మీ పూజ గదిలో శివలింగము అనేది పెట్టుకుంటే మీ ఇంటికి డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయం నుండి విభూతిని ఇంటికి తెచ్చుకొని ఆ విభూతిని ప్రతిరోజు కూడా పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదము ఖచ్చితంగా మనందరికీ కూడా లభిస్తుంది. శివాలయంలో ఉండే శివలింగానికి గంధం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మిగతా ఆలయాలు లాగా శివాలయంలో ప్రదక్షిణాలు అనేది మనము చేయకూడదు. శివాలయానికి వెళ్ళిన భక్తులు చండీశ్వరుని చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. జిల్లేడి పూలతో శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడట. డబ్బు సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ భర్త యొక్క ఆదాయము అనేది పెరుగుతుంది. అదే పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. కార్తీక మాసంలో స్త్రీలు తులసి పూజ చేసేటప్పుడు తులసి దగ్గర దీపము అనేది వెలిగించి తులసి పైన పసుపు కుంకుమలు అక్షింతలను వేసి నమస్కారం చేస్తే స్త్రీలకు ఐదవతనము అనేది కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే మీ చేతుల మీదుగా గోవుకు ఆహారము అనేది తినిపించండి. మీ జీవితము అద్భుతంగా మారి అఖండ రాజయోగము కూడా మీకు లభిస్తుంది. గోవులకు సేవ చేయడం వల్ల జన్మజన్మల పాపాలు నశించి సులభంగా దైవానుగ్రహము అనేది లభిస్తుందట. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితము కూడా లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితము అనేది ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో దేవుడి ముందు కర్పూరం వెలిగించి దేవునికి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించి ఇంట్లో ఆనందము అనేది నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు అనేవి సమసిపోయి దేవుడి ఆశీస్సులు కూడా పొందుతారు. కార్తీక మాసంలో నువ్వులను దానం చేస్తే సకల పాపాలు కూడా నశిస్తాయట. కార్తీక మాసంలో 2 సార్లు స్నానం చేసి తప్పకుండా దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయము సాయంత్రము దీపారాధన చేస్తారో ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షము అనేది తప్పక కలుగుతుంది. కార్తీక మాసంలో తప్పకుండా నదీ స్నానము చేయాలి. నదీ స్నానం చేయలేని వారు నీటిలో గంగాజలం వేసుకొని అయినా సరే స్నానము అనేది చేయాలి. ఈ విధంగా కనుక మీరు ఈ చివరి కార్తీక సోమవారం అయినా సరే మనము చేస్తే తప్పకుండా మనకి మంచి పురోగతి, అభివృద్ధి అనేది కలిగి మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు అని చెప్పి మన బాబావారు ఈరోజు మనందరికీ కూడా ఈ చివరి కార్తీక సోమవారం సందర్భంగా ఈ విషయాలను తెలియజేశారు. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.